హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీ గోదావరి అమ్మాయి పద్దు. ఈరోజు వీడియో వచ్చి గురువారం అంటే శుక్రవారానికి ముందు రోజు నేను చేసుకునే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చాలా పనులు ఉన్నాయి. ఈ ఎండకి పనులు ఎక్కువగా చేయాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ మొదలు పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇవాళ కొంచెం పనుండి ఆ మార్నింగ్ అయితే మా పని మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఎండ ఎక్కిపోయింది, అయినా సరే పని చేయటం తప్పదు కదండి మన ఆడవాళ్ళకి. సో ఇంకా నేను పని చేసుకోవాలని ఏం చేయాలంటే గదులన్నీ క్లీన్ చేయాలి, బూజులు దులపాలి, బట్టలు అయితే ఉతకాల్సిన లేదు, నిన్న ఉతికేసాను బట్టలు. ఆ ఫిష్ ట్యాంక్ క్లీన్ చేయాలి, బూజులు ఉన్నట్లు అనిపిస్తుంది, కొంచెం బూజులు అవి దులపాలి. వంటిల్లు అయితే క్లీన్గానే ఉంది. సో నేను పనులు ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను కదా, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని అన్నీ నీట్గానే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో వంటిల్లు వస్తే మాత్రం కొంచెం నీట్గానే ఉందన్నమాట. ఇంకెక్కడక్కడ సర్ది పెట్టేసుకున్నా, నైట్ క్లీన్ చేసుకున్న వలన ఈ మాదిరిగా ఉందండి. అన్ని పనులతో పాటు ఈ వంటిల్లు కూడా చేయాలంటే నాకు చాలా కష్టమైపోను. ఇంకా పై పని పనులు ఉన్నాయి, ఇంకా పై పనులన్నీ కూడా వంట చేసుకుంటూ ఇంకా తాతీగా చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అవి ఉన్నాయి, ఇవి తోమితే సరిపోతుంది. ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేశాను. ఇంకా పనులు ఏంటంటే బూజులు అయితే ఎక్కువగా ఉన్నాయండి, బూజులు అయితే కొంచెం దులపాలి. ఇంచుమించు ఒక 10-15 డేస్ అలా అయిపోతుంది అనమాట. ఇంకా అలాగే ఫిష్ ట్యాంక్ ఒకటి క్లీన్ చేయాలి, ఆ కిందనున్న డాల్స్ అన్నీ కూడా క్లీన్ చేయాలి. బాగా బూజు పట్టేసినట్లు అయిపోయినాయి, అవి కూడా క్లీన్ చేయాలి. ఇంకా అక్కడక్కడ బూజులు, తలుపు మూల తెలుసు కదండి, మాదంతా మొత్తం వుడెన్తో ఉంటుంది, ప్రతిదీ కూడా క్లాత్ పెట్టి తొడాలన్నమాట. ఇంకా ఈ ఫిష్ ట్యాంక్లో వాటర్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, అలాగే ఉంచేస్తే ఇక చేపలు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అది కూడా ఇవాళ క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నా, మీకు చూపిస్తున్నా. ఇలా ఉందన్నమాట ఇల్లంతా కూడా ఈ స్టేజ్లో ఉంది ప్రస్తుతానికి. అన్నీ సర్దాలి. ఆ తర్వాత ఇంకా నిన్న బట్టలు ఉతికేసాను అని అన్నా కదా, ఇగోండి బట్టలన్నీ మడత పెట్టేసి ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇవి కూడా సర్దాలి. టిఫిన్ చేసి వచ్చి కూర్చున్నా, అప్పుడు మడత పెట్టేసాను అనమాట బట్టలన్నీ కూడా.
ఇవన్నీ సర్దాలి. ఇంకా తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇవాళ నేను మార్నింగ్ పూజ చేసుకోలేదు. నిన్న పెట్టిన ముగ్గులే అట్లా ఉండిపోయినాయండి, ముగ్గులు కూడా పెట్టలేదు ఇవాళ. ఎండ ఎక్కిపోయిందనమాట. నేను కాస్త లేట్గా లేచాను ఇవాళ. లేచేసరికి బాగా ఎండ ఎక్కువైపోయింది. ఇంకా ఈ ఉడుకులో పూజ చేసుకోవాలంటే నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఉక్కపోత ఎక్కువగా ఉంది కదా, పూజ రూమ్లోకి అసలు గాలి రాదు, చాలా కష్టమైపోతుంది. ఈ పని చేసుకొని అంత చెమటలు పోస్తుందంటే నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి ఈవినింగ్ పూజ చేసుకుందాంలే అని చెప్పి పనులన్నీ మొదలు పెట్టుకుందామని అనుకున్నా. చూస్తున్నారు కదండి, ఎండ విపరీతంగా ఉంటుంది. అసలు ఇంత ఎండ ఎలా తట్టుకుంటున్నారో అనేది తెలియడం లేదు. నిజంగా చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి పెద్ద టాస్కేనండి. ఈ ఎండలకి పిల్లల్ని ఎట్లా ఆపు చేస్తున్నారో తెలియదు.
అలాగే ఈ కొబ్బరి ముక్కలు కూడా నిన్న కోసి పెట్టారనమాట. వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఎక్కడక్కడ ఉన్నాయిగా ఇవన్నీ కూడా సర్దాలన్నమాట. రాఖీ గడికి అయితే ఫుడ్ పెట్టేశాను. వీటిని చక్కబెట్టిన తర్వాత నేను పని చేసుకోవాలి, లేకపోతే ఇవి చంటి పిల్లల్లాగా వెనక వెనక తిరుగుతానే ఉంటాయి. వీడు కాస్త పడుకొనన్నా ఉంటాడు కానీ బ్రౌనీ ద్వారకా అయితే వెనకాల కాళ్ళ వేళ్ళ పడతానే ఉంటాయండి. అందుకని చెప్పేసి ముందు వీటిని చక్కబెట్టేసుకొని నేను పనిలో దిగాలి. చూసారు కదండి, వెనకాలే నాకు బాడీ గార్డులు అండి ఇవి. ఇక పని మొదలు పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ వంటింట్లోకి వచ్చి వంట చేయాలి కదా, ఇంకా వంట చేసుకుందామని చెప్పి వచ్చి ముందు ఈ వాటర్ ప్యూరిఫైయర్ ఎప్పుడు క్లీన్ చేయలేదు నేను, మీకు చూపించలా. ఎప్పుడు చేయకపోవడం కాదు, ఈ క్లీనింగ్ అనేది మీకు ఎప్పుడు చూపించలా. ఇంక ఈ వాటర్ ప్యూరిఫైయర్ అనేది క్లీన్ చేద్దామని చెప్పి వాటర్ అంతా కూడా పట్టేస్తున్నా వంటకి. అలాగే ఈ డ్రమ్ము బయటికి తీసేస్తున్నా. చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇది నాకు ఎప్పుడు నీట్గా లేదు అనిపించిందో అప్పుడు అట్లా నేను వాష్ చేసేస్తూ ఉంటానండి. ఈ టైంకే చేసుకోవాలన్న ఒక రూల్ అయితే ఏమీ లేదు. ఆ స్క్రబ్బర్ మెత్తగా ఉండి స్క్రబ్బర్ ఒకటి తీసుకొని చక్కగా వాష్ చేసేసి బయట పెట్టేస్తాను. ఇది వాటర్దే కాబట్టి బయట తుడుచుకుంటే సరిపోతుంది. నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎండలో ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం అండి, మనకి ఇది 6 మంత్స్కి ఒకసారి వాటర్ ప్యూరిఫైయర్ వాడుకునే వాళ్ళు లోపల మనకి ఫిల్టర్లు ఉంటాయి, అవి చెక్ చేయించుకోవాలండి. అవి పోయినాయి అంటే కనుక మనకి వాటర్లో డస్ట్ అనేది వచ్చేస్తుంది. మీకు డస్ట్ ఎలా వచ్చింది అనేది మీకు తెలియాలంటే కనుక ఒక గ్లాసు వాటర్ తీసుకొని దాంట్లో 4 బియ్యం గింజలు వేసి చూడండి. ఆ నీళ్ళు అనేవి విరిగిపోతాయి అందులో డస్ట్ ఉంటే కనుక. డస్ట్ లేకపోతే కనుక బియ్యం గింజలు నీట్గా ఉండి వాటర్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఇలాగ వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఈ వంటింట్లోనే ఉంటుంది కాబట్టి అండి, ఆల్మోస్ట్ ఎంతవరకు అన్నా సరే కొంచెంలో కొంచెమన్నా మనకి జిడ్డు అనేది పడుతూ ఉంటుంది ప్రతి దానికి. ఆల్మోస్ట్ అన్నిటికీ జిడ్డు పట్టేస్తుంది. కాకపోతే మాకు ఏంటంటే చిమ్మి ఉంది కాబట్టి చాలా తక్కువ పట్టుద్ది, దానివల్ల తక్కువగానే నేను క్లీన్ చేసుకుంటా. ఇంకా మిస్టర్ మజిల్ ఉంది, అది ఒకసారి స్ప్రే చేసేసి ఒక మెత్తటి క్లాత్ పెట్టి ఆ ఏరియా అంతా కూడా తుడిచేస్తున్నా. ఒక్కొక్కసారి చల్లదనానికి వీటి దగ్గర చీమలు పడతాయండి. నేను ఫస్ట్ టైం ఫేస్ చేశాను. నేను అప్పటి నుంచి కూడా ఇంకా జాగ్రత్తలు తీసుకుంటా. ఆ చుట్టుపక్కల కూడా అన్నీ ఎప్పుడు తుడుచుకుంటూ ఉంటా. ఈ వాటర్ ప్యూరిఫైయర్ డ్రమ్ అయితే ఇంకా ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తీస్తూ ఉంటా. చూసారు కదండి, వీటిల్లో మనకి ఫిల్టర్లు ఉంటాయి, ఆ లోపల కూడా ఫిల్టర్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చెక్ చేయించుకుండాలి. ఆ 6 మంత్స్కి ఒకసారి చెక్ చేయించుకోవాలి. ఇటువంటివన్నీ మనము సేఫ్టీ తీసుకోకుండా వాడేస్తే మనకి ఇబ్బంది అయిపోతుందండి. వాటర్ అందులోకి డస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంక మురికి నీళ్ళు తాగినా ఈ నీళ్ళు తాగినా సరే ఒకేలా ఉంటుంది. అందుకని చెప్పేసి మీకు వివరంగా చెప్తున్నాను. ఈ క్లీనింగ్ ఎప్పుడు మీకు చూపించలేదు కదా, ఆ చిమ్మి క్లీనింగ్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అట్లా చూపిస్తున్నా, అందుకని చెప్పేసి ఇవాళ మీకు ఇది క్లీనింగ్ చూపించా. డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఈసారి కరెక్ట్గా చూపిస్తానండి. నాకు ట్రైపాడ్ అనేది సహకరించదనమాట.
అందుకనేసి క్లీన్ అంతా అయిన తర్వాత ఇదిగోండి ఈ రేంజ్లో ఉంది. ఆ డ్రమ్ అంతా తుడిచేసి పట్టుకొచ్చి పెట్టేసాండి. ఈజీగానే వచ్చేస్తుంది, మీరేమి ఇబ్బంది పడనవసరం లేదు. తర్వాత ఒక క్లాత్ అయితే వేస్తాను నేను పైన. ఈ క్లాత్ వేయకపోవడం వల్ల పైన నాకు జిడ్డు పట్టేసింది ఒకసారి, అందుకని క్లాత్ వేస్తా. ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి ఉండింది, అది తీసుకొచ్చి దీని మీద పెట్టేసా. వాటర్ పడుతుంది, ఇంకా దాని పని అది చూసుకుంటూ ఉంటుంది. మనం పట్టిన నీళ్ళతో నేను వంట అనేది స్టార్ట్ చేసేసాను. థర్మాకోల్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. ఇవాళ రైస్ వార్చటం లేదు, కొంచెం మనకి పని ఉండింది కదా, ఇలా కొంచెం పని తక్కువ చేసుకుంటున్నా తెలుగుగా. ఇంకా కర్రీస్ విషయానికి వస్తే కనుక ఇవాళ ఆనపకాయ చారులాగా పెట్టమన్నారు. మేము దప్పలం అంటాము, దప్పలం చాలా రకాలుగా పెడతారు. నేను చారు టైప్లో పెడతాను అనమాట. సగం తీసుకుంటున్నా అండి. ఈ వేసవికాలం ఎక్కువగా చారులు దప్పలాలు ఇలాంటివి తినగలుగుతాం కానీ ఎక్కువగా మనం పులుసులు ఇగుర్లు అలాంటివి ఏమీ తినలేము, తినొద్దు కూడా. నేనైతే ఇంకా ఇటువంటివే చేస్తున్నా, చారులు, రసాలు, పచ్చి పులుసులు, పెసరకట్టు <laughs> ఇలాంటివి చేస్తున్నా. ఇంకా అందులో భాగంగా నేను కూడా ఈ ఆనపకాయతో దప్పలం పెట్టేస్తున్నా. ఆనపకాయని శుభ్రంగా పైనున్న చెక్కు మొత్తం తీసేసి ఇలాగా దప్పలానికి సైజు ముక్కలు ఉంటాయి కదండి, అలా కోసేసి పెట్టుకున్నా. ఒక టమాటా, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ను ఇలాగా కట్ చేసి పెట్టేసుకొని వీటిని అన్నిటికీ ఒక గిన్నెలో తీసేసుకొని ఉప్పు, పసుపు, కారం ఇవి 3 వేసేసి కొంచెం మునిగేలాగా వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనకి రసానికి సరిపడగా రసం మనం చింతపండు గుజ్జులోంచి రసం తీసేసి నీళ్ళలో కలిపి దీంట్లో వేసేస్తే 2 పొంగులు వచ్చిన తర్వాత చక్కని పోపు వేసుకుంటే మనకి ఆనపకాయ దప్పలం చారు <laughs> ఇలా 2 రకాలుగా మీరు ఎలా అంటే అలా మనకి రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పోపులో ఇంగువ వేసుకోండి. మనకి చారు తాలింపులు ఎట్లా వేసుకుంటామో దీనికి కూడా పోపు అట్లనే వేసుకోవాలి. చూసారు కదండి, ఇదిగో చక్కగా ఇలాగా చారు చలవ కూడా ఆనపకాయ కదండి, చక్కగా అరిగిపోతుంది కూడా. దీనికి కాంబినేషన్గా ఇంట్లో అప్పడాలు వడియాలు ఏవో ఒకటి ఉంటున్నాయి కదా, ఇంకా పచ్చళ్ళు కూడా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి ఒక చారు అయితే పెట్టేశాను. ఇంకా మా వారు బయట నుంచి వస్తే వస్తే చికెన్ తీసుకొస్తా అన్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ ఒక్క దాంతోనే నేను వంట అనేది ఫినిష్ చేస్తాను. ఇంకా షింక్లో పెద్ద గిన్నెలు ఏం లేవు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ ఫిష్ ట్యాంక్ క్లీన్ చేసేస్తున్నా. ఇది పెద్ద టాస్క్ అండి నాకు క్లీన్ చేయాలంటే. అందులో నా ఆక్సిజన్ తీయాలి, చేపల్ని తీయాలి, రాళ్ళని కడగాలి, ఆ తొట్టి మొత్తం కడగాలి, ఎక్కడున్న క్లాత్ అంతా తీయాలి, దులపాలి. ఎంత పని అంటే అంత పని. మొత్తం మీకు అక్వేరియం డీప్ క్లీనింగ్ ఒక వీడియో సపరేట్గా తీసి పెడతాను, అంత పని ఉంటుందన్నమాట. ఇది నాకు పెళ్లి రోజుకి గిఫ్ట్ కింద ఇచ్చారనమాట మా వారు. ఆయన గిఫ్ట్ ఇవ్వటం ఎలా ఉన్నా కానీ నాకు ఇంకొక పని ఎక్కువ అయిందనమాట. ఇవన్నీ కూడా ఎంత పని అంటే అంత పని అండి. చేపలు తీయాలి, ఆక్సిజన్ అంతా క్లీన్ చేయాలి, ఆ ప్లాంట్స్ అన్నీ కూడా శుభ్రంగా వాష్ చేయాలి. ఇదిగోండి చేపలు చాలానే ఉండేవి, ఎందుకో చచ్చిపోయినాయి.
తర్వాత 8 చేపలు మాత్రం మిగిలినాయి. ఇక రాళ్ళన్నీ కూడా అండి చూడండి ఎంత డస్ట్ ఉందో దీని నిండా. ఈ డస్ట్ అంతా ఉంటే ఇంక మనకు వాటర్ ఎందుకు నీట్గా కనిపిస్తుంది. రాళ్ళంతా కూడా అండి రాకి రాకి కడగాలన్నమాట. అక్వేరియంలో కడగకూడదు, వేరే బకెట్లోకి తీసేయాలి. నేను ఎందుకు ఇలా చేస్తున్నానంటే ఆ వేస్టేజ్ అంతా పైకి వచ్చేస్తే ఆ నీళ్ళన్నీ పట్టి నేను మొక్కలు పోసేద్దాం అని చెప్పి అట్లా చేశాను అనమాట. బయటికి తీసేసి రాళ్ళన్నీ శుభ్రంగా కడిగేసా. ఇలా చూడండి నీట్గా ఉన్నాయి కదా, ఇంత నీట్గా మెరిసిపోవాలండి రాళ్ళు. 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాం కాబట్టి రాళ్ళన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చేపలు ఎంత మీరు శ్రద్ధ తీసుకుందామన్నా అవి చచ్చిపోతాయి అన్నమాట. ఇంక ఇందులోకి ఈ వాటర్ పట్టేస్తున్నాను నేను, డైరెక్ట్ చూపు పెట్టేశానండి. ఇంకా తీసుకొచ్చి వేయటం అది ఇల్లంతా బంద బంద అయిపోతుంది. ఇంకా మనం బూజులో ఒకటి దులపాలి కదా, ఇంకా ఇల్లంతా అయిపోతుంది అనమాట. ఇంకా కాళ్ళ వెంట వచ్చేస్తుంది అని చెప్పేసి చూపుతో పెట్టేస్తున్నాను వాటరు. మీరు ఫిష్ ట్యాంక్లో వాటరు ఏదైనా సరే మనకి బోరు నీళ్ళు అంటారు, లేకపోతే మనకి ఇంట్లోనే సపరేట్గా వేయించుకుంటాం కదండి పైపు, ఆ పైపు వాటర్ పెట్టాలి. మున్సిపల్ ట్యాప్ వాటర్లు అట్లాంటివి పెడితే వేసిన 5 నిమిషాల్లోనే చేపలు చచ్చిపోతుంది అందులో ఉండే క్లోరోఫామ్ వల్ల. ఇక నీళ్ళు పట్టేసి ఇట్లాగా ఫిషెస్ని ఇందులో వదిలేసాను. హ్యాపీగా ఆడుకుంటే ఇంకొక 1 మంత్ వరకు మనకి వీటి గొడవ అనేది ఉండదు. ఇంకా ఈ చేపలన్నీ వేసేసిన తర్వాత నేను కనెక్షన్ ఇచ్చేసి ఇంక లైట్ వేసేసాను. ఒక 5 నిమిషాల వరకు వాటర్ అనేది తేరుకోదండి, మొత్తం మన ఆక్సిజన్ అంతా పీల్చుకున్న తర్వాత వాటర్ తేరుకుంటుంది. ఆ తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఫిష్ ట్యాంక్ అయితే క్లీన్ చేసేసా, ఈ సెక్షన్ అయితే అయిపోయింది. మీకైతే సపరేట్గా ఇంకొక వీడియో తీసి పెడతా దీని మీద. ఇంకా దులుపుడు కార్యక్రమం మొదలు పెట్టేశానండి. అక్క ఎందుకక్క నీకు ఇంత పిసినారితనం, ఇంట్లో వ్యాక్యూమ్ క్లీనర్ కొని ఇచ్చారుగా బావగారు అనేసి అని అంటారు. ఎవరో కాదు, మా పృథ్వీ తమ్ముడు అంటాడనమాట, గంగాధర్ తమ్ముడు. ఇలా నన్ను లైవ్లో ఆట పట్టించి వైటీలో దొరికిన బుజ్జి బుజ్జి తమ్ముళ్ళు ఉన్నారనమాట నాకు. వీళ్ళు వేసే సెటైర్లు ఎలా ఉంటాయంటే నన్ను ఇంకా ఆడేసుకుంటారనమాట. వాళ్ళ భావన వెనకేసుకొని వచ్చి నన్ను ఆడుకుంటారు మా తమ్ముళ్ళు. సో ఇంకా ఇలాగ చీపురు పెట్టి దులుపుతున్నాను, ఎందుకంటే వేసవకాలం కదండి, కరెంట్ ఎంత సేవ్ చేసుకుంటే అంత మంచిది. వ్యాక్యూమ్ క్లీనర్కి ఎక్కువగానే కరెంట్ అనేది లాగుద్ది, దానికి తోడు ఇంత ఇల్లు దులిపేటప్పటికి <laughs> సౌండ్ మామూలుగా రాదు. ఈ డాగ్స్ కూడా బెదిరిపోతున్నాయండి ఆ సౌండ్కి. అందుకని చెప్పేసి ఇంకా కూల్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేనే ఇట్లా చీపురు పెట్టి దులిపేస్తున్నా. అంత పెద్ద ఎక్కువ బూజులు అయితే లేవు, మరీ ఎక్కువ డీప్ క్లీనింగ్ అయితే కనుక తప్పకుండా నేను తీసి వ్యాక్యూమ్ క్లీనర్ వాడతా. ఇంకా మొత్తం అంతా దులిపిన తర్వాత తుడిచిపెట్టేసుకొచ్చి ఇలాగ మాపులు అయితే వేసేసాను. ఇంకా అక్కడికి మనకి పనంతా అయిపోయినట్లేనండి చాలా వరకు. మాపులు వేసామంటే ఇంకా లాస్ట్కి వచ్చేసినట్లే కదా. క్లియర్ కట్గా ఎందుకు చూపించలేదంటే క్లియర్ కట్గా చాలాసార్లు చాలా వీడియోల్లో మీకు చూపించా. ఇంకా పనంతా అయిన తర్వాత స్నానం చేసేసి వచ్చేసానండి, ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పూజ గదిలోకి వెళ్ళి పూజ సామాన్లన్నీ బయటికి తీసుకొచ్చేసి వీటిని కూడా నీట్గా వాష్ చేసేసా. ఇంకా లేచి లేవంగానే మరుసటి రోజున పూజ చేసేసుకుంటానికి వీలుగా ఇలాగ తోమి పక్కన పెట్టేసుకున్నా. వీటి సెక్షన్ ఉండదు ఇంకా మనకి.
ఇక ఇంట్లో వంటలు గట్టా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత పూజ గదిలోకి వచ్చాను అనమాట. పూజ గది ఆల్రెడీ క్లీన్ చేసుకునే ఉందండి. పూజ సామాన్లు తోముకుంటే సరిపోద్ది అని చెప్పేసి పూజ సామాన్లు తోమేసా. పూజ గది అంతా కూడా ఒకసారి మాప్ వేసేసి ఇలాగ ముగ్గులు పెట్టేసుకున్నా మార్నింగ్కి. ఇంకా మనకి పూజ గదితో కూడా మార్నింగ్ వరకు ఇదేమీ ఉండదు, లేచి లేవంగానే పూజ మొదలు పెట్టేసుకోవచ్చు. ఇలా ప్లాన్గా చేసేసుకుంటా అనమాట ప్రతి పని కూడా. ఇక వంటింట్లోకి వచ్చేసాను. ఇంకా స్టవ్ అంతా కూడా తుడిచేస్తున్నా. ఒకసారి మిస్టర్ మజిల్ పెట్టేసి స్ప్రే చేసేసాను. ఆ డిఐవి లిక్విడ్ కూడా మన ఛానల్లో ఉంటుందండి, నేను కావాలంటే లింక్ ఇస్తాను మీకు. ఒక్కొక్కసారి అది వాడతాను, ఒక్కొక్కసారి ఇది వాడతాను, ఒక్కొక్కసారి హ్యాండ్ వాష్ కూడా నేను లిక్విడ్లా చేసి వాడతా. నా కంఫర్టబుల్గా నాకు ఏది అనిపిస్తే అది నేను చేసుకుంటా అండి. వంటింట్లో మహారాణులు మనమే కాబట్టి మనల్ని ఆపే వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఇంకా వంటింట్లో పొయ్యి కూడా తుడిచేసాను. పొయ్యి తుడిచేస్తే వంటింటికి అందం వచ్చేస్తుందండి, ఎందుకంటే దాని మీద ముగ్గు పెడతాం కదా. ఇంకొక విషయం చెప్పాలి మీకు.
మనం చేస్తున్న వీడియోస్ని ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని అయితే నేను చాలా వరకు అనుకున్నా. చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. ఈ పొయ్యి మీద ముగ్గులు పెట్టడం అనేది మా వాళ్ళతో సహా నన్ను విచిత్రంగా అడిగేవారు అనమాట. సో వాళ్ళు వైటీలో వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతూ ముగ్గులు పెట్టడం అనేది నేర్చుకున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం చూపించే ప్రతి పనిలోనూ మంచి వెతుక్కొని దాన్ని నేర్చుకుంటే మనకి అదే కదండి తృప్తి. సో నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంక ఇలాగా ముగ్గులన్నీ పెట్టుకోవటం అనేది మా వాళ్ళు ఏమన్నారంటే, ఏంటది పొయ్యి మీద ముగ్గులు పెట్టుకోవాలా, అదేమన్నా మట్టి పొయ్యా, గట్ల మీద గట్ట ముగ్గులు పెట్టుకోకపోతే ఏమి ఇది అవ్వదా అని చెప్పి అనేవారు అనమాట. నేను చెప్తున్నానండి, మేము సపరేట్గా ఒక చోటుకు వెళ్ళి మేము సపరేట్ అయిన తర్వాత నాకు ఇంటి ఓనర్ ఆంటీ చెప్పారనమాట, ఇలాగ స్టవ్ మీద ముగ్గు పెట్టుకోమా మంచిది, మనం పొయ్యిల మీద ముగ్గులు ఎలా పెట్టుకుంటామో దీని మీద కూడా అలాగే పెట్టుకోవాలి అనేసి అని అన్నారు. తర్వాత తర్వాత ఇంకా చేతుల్లోకి స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత, యూట్యూబ్ అవైలబుల్ అయిన తర్వాత వాటిల్లో చూడటం, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వటం, అలాగా మన వీడియోస్ కూడా చూసి ఇంప్రూవ్ అవ్విన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా వంటిల్లంతా ముగ్గులు పెట్టిన తర్వాత ఈ లుక్లో వచ్చిందనమాట. ఇంత నీట్గా ఉంటే మనకి మార్నింగ్ లేచేసరికి ఎంత ప్లెజెంట్గా ఉంటుందో చెప్పండి. మనకు ఒక పని అంటూ చేసుకోవాలంటే ఒక విజన్గా, ఒక విధంగా ఒక ప్లాన్ చేసుకొని మనం చేసుకుంటే ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది, ఎప్పుడు ఒకటే లుక్లో ఉంటుందన్నమాట. ఇంక ఇలాగా పూజ చేసుకోవటానికి నేను ముందు రోజున చేసుకున్న పనులండి ఇవన్నీ కూడా. ఇంక లాస్ట్ నేను బయటకు వచ్చేస్తున్న వంటింట్లోంచి ఇంక బయటకు వచ్చేసేటప్పుడు ఏం చేస్తానంటే ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించేసి పెట్టేస్తా. వంటింట్లో అన్నపూర్ణమ్మ తల్లి ఉండేవారు. నేను ఒకళ్ళ ఛానల్ ఫాలో అవుతున్నాను. సో ఆ గురువు గారు ఏమన్నారంటే ఆ వంటింట్లో ఉండకూడదని చెప్పి అన్నారు. ఇంకా దేవుడి మందిరంలో పెట్టేసుకున్నా. ఇలాగ ధూప్ స్టిక్ అయితే వెలిగించేసి అక్కడ పెట్టేదన్నమాట అమ్మవారి దగ్గర. ఇప్పుడు ఏంటంటే ఇలా స్టవ్ మీద పెట్టేసి ఇంకా డోర్ క్లోజ్ చేసేసుకొని బయటకు వచ్చేస్తున్నా. ఇంక ఈ రకంగా పూజ చేసుకునే రోజు ముందు నేను ఇలా పనులన్నీ చేసుకుంటా. వీడియో ఎలా అనిపించింది?
అదనమాట ఇంకా ఇవాల్టి వ్లాగ్ అండి. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈ వీడియో నచ్చింది అనేది తప్పకుండా తెలియచేయండి. ఇంతవరకు మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. చూస్తూనే ఉండండి మీ గోదావరి అమ్మాయి పద్దు.